నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్ర బాబు. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి అనేది వాస్తవం అయితే, బీఆర్ఎస్ పార్టీలో ఇంటిలో ఉన్నటువంటి కుంపటి రోజు రోజుకి హీటెక్కుతూ ఉంది. కవిత పైన కుట్ర అని కవిత అంటున్నారు. ఆ కుట్ర ఏంటి, ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా కవిత కేటీఆర్ వైపు బాణాలు సంధిస్తూనే ఉంది. కొత్తగా వచ్చిన పంచాయతీ ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుంది, కవిత ఎందుకు వాపోతుంది, ఇందులో విషయం ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కవిత ఈ మధ్యకాలంలో రీసెంట్ ఫ్యూ డేస్ క్రితం వాళ్ళ అబ్బాయి యుఎస్లో చదువుకోవటానికి పంపించటం కోసం మరి వాళ్ళ అబ్బాయిని తీసుకొని ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్ గారి శుభ ఆశీస్సులు తీసుకున్నారు అనేది మీడియాలో వెలుగులోకి వచ్చింది. ఇందులో కూడా ఇంకొక వార్త, ఒక అటాచ్డ్ వార్త వెలుగులోకి వచ్చింది. ఏంటంటే, ఆ సందర్భంగా కేసీఆర్ గారు కవితతో మాట్లాడలేదు, మాట్లాడిన విజువల్స్ బయటికి రాలేదు. ఓన్లీ వాళ్ళ మనవడితోనే మాట్లాడి ఆశీర్వదించిన విజువల్స్, ఆ మాటలు మాత్రం, ఆ న్యూస్ మాత్రమే బయటకు వచ్చింది. అది నిజం ఎంత అనేది పక్కన పెడితే, కేసీఆర్ కేటీఆర్ కవితని మరి ఎందుకు కావాలనే పక్కకెళ్ళే విధంగా చేస్తున్నారా? ఎందుకంటే కవిత ఇప్పటివరకు పెట్టిన అన్ని మీటింగ్స్లో, అంటే లిక్కర్ స్కామ్లో జైలు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి, ఈ మధ్యకాలంలో జరుగుతున్న రచ్చ దగ్గర నుంచి ఆమె దగ్గరికి ఎవరు బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు వెళ్ళకపోగా, ఈ మధ్యకాలంలో ఒక బీఆర్ఎస్కి సంబంధించిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీద లిలీపుట్ అని కూడా కవిత కామెంట్ చేయటం, వాళ్ళిద్దరి మధ్య కొంత హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అంటే రాజకీయ ఆరోపణలు జరగటం, తర్వాత సైలెంట్ అవటం జరిగినప్పటికీ కవితని మాత్రం దూరంగా పెట్టడం అనేది జరుగుతుందనేది వాస్తవం. ఇప్పుడు లేటెస్ట్గా కేటీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నారు. సింగరేణి బొగ్గు గనుల కార్మిక సంఘం అధ్యక్షుడుగా గత 10 సంవత్సరాల నుంచి 2015 నుంచి కూడా కవిత గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు సింగరేణి బొగ్గు గనుల కార్మిక సంఘానికి. మరి అనూహ్యంగా ఆ ప్లేస్లో కొప్పుల ఈశ్వర్ని ఆ అధ్యక్షుడిగా కేటీఆర్ గారు నిర్ణయించటం, ఆయన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం, అనౌన్స్మెంట్ రావటం జరిగిపోయినాయి. ఇది కూడా ఎప్పుడు జరిగిందంటే కవిత గారు అమెరికా వెళ్ళిన తర్వాత జరిగింది. గతంలో కవిత అమెరికాలో ఉన్నప్పుడే ఆమె రాసిన లేఖగా చెప్పబడుతున్న వాళ్ళ తండ్రికి రాసిన లేఖ లీక్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అమెరికాలో ఉన్నప్పుడే ఈ డెసిషన్ జరిగింది.
సో ఈ రెండింటి అంశాల మీద కవిత వాపోతున్నారు పబ్లిక్ పత్రికా ముఖంగా. నా మీద కుట్రలు ఇంకా ఆపటం లేదు, పార్టీలో జరుగుతున్న విషయాల్ని ప్రశ్నిస్తే కుట్ర చేస్తారా అని ఆవేదనగా ఆవేశంగా కవిత వాపోతున్నారు తీవ్రంగా. అయితే సింగరేణి బొగ్గు గని కార్మిక సంఘం అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్ని పెట్టడానికి కారణం ఏంటంటే ఆయనకి ఆ పరిసర ప్రాంతాల్లో మంచి పట్టుంది. సింగరేణి కార్మికునిగా అతను జాబ్ చేశారు. రెండోది, సింగరేణి కార్మిక సంఘాలు కార్మికులు అనేవాళ్ళు ఉమ్మడి జిల్లాలు 4 జిల్లాల్లో తీవ్రమైన ఓట్ల గురించి ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి సంస్థకి చెందిన ఉద్యోగ ప్రభావితవంతమైన ఎంప్లాయీస్ వాళ్ళు కాబట్టి దాని మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. కవిత మాట్లాడుతూ ఏమంటారంటే, ఈ పోస్టు ఆయనకి ఇవ్వటం గౌరవ అధ్యక్షులుగా నేను సమర్థిస్తూనే ఉన్నాను, కానీ అది బీఆర్ఎస్ ఆఫీసులో ఏకగ్రీవంగా ఎన్నుకోవటం అనేది కార్మిక చట్టాలకు వ్యతిరేకం అనేది ఒకటి ఆమె సీరియస్ ఎలిగేషన్ చేశారు కొప్పుల ఈశ్వర్ని సమర్థిస్తూనే. దీంతో పాటుగానే ఆమె సింగరేణి కార్మిక సంఘానికి సంబంధించిన వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళ మెంబర్స్కి ఒక భారీ లెటర్ కూడా రాశారు డైరెక్ట్గా అమెరికా నుంచి. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాలుగా 10 ఏళ్ల నుంచి సేవ చేస్తున్నాను, అయినప్పటికీ నూతనంగా ఎన్నికైన కొప్పుల ఈశ్వరికి శుభాకాంక్షలు చెప్తూ రాజకీయ కారణంతోనే ఎన్నిక జరిగిందని ఆమె చెప్తూనే 2015 నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఆమె 2015లో ఎలక్ట్ అయినప్పుడు ఏకగ్రీవంగా అందరి సమక్షంలో ఎన్నుకున్నారు. అప్పటి నుంచి ఎన్నో సేవలు చేశారు, కార్మిక సేవ శ్రేయస్సు కోసం కృషి చేస్తూ వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో డిపెండెంట్ ఉద్యోగాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే డివైడ్ కాకముందు సంస్థలో డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చే పద్ధతి పక్కన పెడితే కేసీఆర్ను ఒప్పించి తిరిగి డిపెండెంట్ ఉద్యోగాలు ఇప్పించారు కవిత గారు. దాంట్లో 19,463 డిపెండెంట్ ఉద్యోగాలు ఇప్పించానని, మరి అదేవిధంగా రాష్ట్ర సాధన కోసం వాళ్ళు బాగా కృషి చేశారని, ఇంక్రిమెంట్ బాగా ఇప్పించానని, కార్మికులు తీసుకునే 10 లక్షల పైబడిన హౌసింగ్ లోన్ పైన వడ్డీ మాఫీ చేపించానని, క్వార్టర్స్కి ఉచిత కరెంటు, ఉచిత ఏసీ సదుపాయాలు చేశారని, కార్మికులకు మ్యాచింగ్ గ్రాంట్స్ 10 రెట్లు పెంచామని, ఐఐటి, ఐఐఎం లాంటి సంస్థల్లో కార్మిక పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ లాంటివి కూడా చేశారని, పండగలకి ఆప్షనల్ సెలవులు ఇచ్చారని, కార్పొరేట్ వైద్యాన్ని కార్మికులతో పాటు తల్లిదండ్రులు కూడా వర్తించే విధంగా చేశానని, ఇన్ని విధాలుగా కష్టపడి కార్మికుల కోసం 10 సంవత్సరాలు బాగా పనిచేసిన నన్ను తీసేసి గౌరవ అధ్యక్షుడిగా మరి కొప్పుల ఈశ్వర్ని ఎన్నుకున్నారు అనే ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉద్యమ నాయకురాలుగా ఎలాంటి సేవలు అందించాలో ఇక నుంచి కార్మిక కోసం కష్టపడుతూనే ఉంటాను, మీకు ఎప్పటికీ అండదండలుగా ఉంటాను అని చెప్పి కల్వకుంట్ల కవిత గారు సింగరేణి బొగ్గు గని కార్మికులను ఉద్దేశించి ఒక సుదీర్ఘమైన 2 పేజీల లెటర్ వారు రాసి పంపించారు.
ఇది ఒక పార్ట్ అయితే, కుట్రలు ఇంకా జరుగుతున్నాయి నా పైన, నా ఇంట్లో వాళ్లే కుట్రలు చేస్తున్నారు అని కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడటం, పార్టీలో జరుగుతున్న విషయాల్ని విమర్శించినందుకే ఇన్ని కుట్రలు చేస్తారా అని అనటం, నేను మళ్ళీ అమెరికా వెళ్ళినప్పుడే మళ్ళీ కుట్రలకు తెరలేపుతున్నారని అనటం, ఇటువంటి రకరకాల కామెంట్స్లో కవిత గతంలో బీసీలని దగ్గర చేసుకునే ప్రయత్నం చేసిన, సింగరేణి కార్మిక సంఘ నాయకులతో గతంలో చర్చలు జరిపి అది జాగృతి సంస్థ ద్వారా అందులో స్ట్రెంథన్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా చేసిన దానికి కౌంటర్గా బీఆర్ఎస్ వాళ్ళు ఈ చర్యలు తీసుకోవటం అనేది కవిత తీవ్ర ఆవేదనకి గురవుతుంది. ఏదేమైనా కేసీఆర్, కేటీఆర్ ఈ కవిత ఆవేదనని, ఆందోళనని మరి ఏ విధంగా సాల్వ్ చేస్తారనేది ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలిపోతూ ఉంది. ఎందుకంటే రోజు రోజు గడిచిన కొద్దీ కవిత ఏదో ఒక అలిగేషన్తో ఆవేదనని పత్రికాముఖంగా ప్రకటించటం, దానివల్ల అల్టిమేట్గా మరి బీసీ నాయకులతో సమావేశాలు కావచ్చు, సింగరేణి బొగ్గు గని కార్మికులతో సమావేశాలు కావచ్చు, జాగృతి కండువాలతో జనాన్ని జాగృతం చేయటంలో కావచ్చు, ఆమె పార్టీకి సొంతగా స్ట్రెంథన్ చేసుకునే ప్రయత్నంలో ఉండటంలో కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల్ని విమర్శించటంలో కావచ్చు, ఈ విధంగా ఆమె ముందుకు వెళ్తా ఉన్న సందర్భంలో మరి కవితను ఏ విధంగా వీళ్ళు వ్యూహాత్మకంగా మరి పక్కన పెడతారు, లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితని ఆమంతట ఆమె వెళ్ళిపోయేటట్టుగా చేసే ప్రక్రియలో వ్యూహంలో భాగంగానే ఇట్లా బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, కేటీఆర్ వ్యవహరిస్తున్నారా? మరి అన్నా చెల్లెళ్ల బంధం ఎందుకు ఈ విధంగా రివర్స్ బాణం అయింది, అవుతా ఉంది? దీనికి కేసీఆర్ గారు ఎందుకు మౌనం వహిస్తున్నారు చప్పుడు చేయకుండా? ఇది వ్యూహాత్మకమైన మౌనమా? దీనికి ఎప్పుడు తెర దించుతారు అన్న విషయాలు మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. ఏ విధంగా దీన్ని సాల్వ్ చేస్తారు? కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి? జాగృతి వైపు స్ట్రెంథన్ చేసే విధంగా వెళ్తారా? బీఆర్ఎస్ నుంచి పక్కకి వెళ్ళిపోతారా? వెళ్ళేటట్టు చేస్తారా? రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఆమె ప్రభావం బీఆర్ఎస్ మీద ఎంతవరకు ఉంటుంది? ఇవన్నీ కూడా మనం వేచి చూసిన తర్వాత ఏం జరుగుతుందో మనకు అర్థమవుతూ ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thank you so much for watching.